జై శ్రీరామ్. 12 సంవత్సరాల తరువాత సరస్వతీ నదికి పుష్కరాలు రాబోతున్నాయి. పుష్కరుడు సరస్వతీ నదిలో ప్రవేశించబోతున్నాడు మే 15వ తేదీ నుండి. అత్యంత విశేషం, అత్యద్భుతం. మొత్తం పుష్కరుడు సహితంగా 33 కోట్ల మంది దేవతలు కూడా ఆ సరస్వతీ నదిలో ప్రవేశిస్తారు. అటువంటి సమయంలో పుష్కర స్నానం చేయటం విశేష ఫలితాల్ని అనుగ్రహిస్తుంది, సమస్త దోషాల్ని పాపాల్ని కూడా భస్మం చేస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాము. ఈరోజు ప్రయాగ గొప్పతనాన్ని తెలుసుకుందాం. ప్రయాగలో సరస్వతి నది పుష్కర స్నానం చేసి సరస్వతి నది పుష్కర జలాన్ని భక్తులకి పంపించడం జరుగుతోంది. మీ అందరి మనస్సులు కూడా ప్రయాగ మీద లగ్నం అవ్వాలి అన్న భావనతో మీకు నేను ఈ యొక్క ప్రయాగ గురించి కొన్ని అద్భుతమైన విషయాలు తెలియజేయబోతున్నాను. పరమ పవిత్రమైన గంగా నది, యమునా నది, సరస్వతీ నది, 3 నదులు ప్రవహించేటటువంటి అత్యంత పవిత్ర స్థలం ప్రయాగ. ఆ నదీ తీరంలో జపం చేయటం అక్షయ ఫలప్రదం. ఒక్కసారి శ్రీరామ అంటే కోటి సార్లు శ్రీరామ నామం జపించిన అద్భుత ఫలితం లభిస్తుంది. ఇక బ్రహ్మదేవుడు మొట్టమొదటి యాగం చేసిన పవిత్ర స్థలం భూమి మీద ప్రయాగలో మొదటి యాగం చేశాడు బ్రహ్మదేవుడు. ప్రకృష్టమైన యాగం చేశాడు, అందుకు ప్రయాగ అని పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు యాగం చేయటం అంటే ఎంత విశేషం. అక్కడ ప్రవహిస్తున్న ఆ సరస్వతి నదీ పుష్కర జలాన్ని మీరు పొందబోతున్నారు, అది ఎంత విశేషం. ఇక 4 అమృత బిందువులు పడ్డాయి. ఒకటి ప్రయాగలో, 2 హరిద్వార్లో, 3 నాసిక్, 4 ఉజ్జయిని. ఈ 4 చోట్లలో అమృత బిందువు పడింది. అందుకే దీనికి అమృత తీర్థం అని పేరు ప్రయాగకి. మనకి హరిద్వార్లోనేమో గంగాజలం, ప్రయాగలో గంగా యమున సరస్వతి నదీ జలాలు, ఇక నాసిక్లోనేమో త్ర్యంబకేశ్వర్లో గోదావరి నది, ఉజ్జయినిలో క్షిప్రా నది. ఈ 4 నదులు చాలా విశేషం, అమృత బిందువులు పడినటువంటి పవిత్ర స్థలాలు ఇవి. అందుకే ఇక్కడ మాత్రమే మనకి కుంభమేళా జరుగుతుంది. అర్ధ కుంభమేళ, మహాకుంభమేళ, ఇలా అనేక కుంభమేళాలు జరుగుతూ ఉంటాయి. ఇక అష్టాదశ శక్తిపీఠాలలో ప్రయాగ మాధవేశ్వరి అమ్మవారు 14వ శక్తిపీఠం. చాలా విశేషం. సూర్య భగవానుడు ఆరాధించాడు అమ్మవారిని, అందుకు చాలా విశేషం. ఈ ప్రయాగకు భాస్కర క్షేత్రం అని కూడా ఇంకొక అద్భుతమైనటువంటి పేరుంది. ఇక మనకు చూడండి, రామేశ్వరంలో సేతుమాధవుడు, ప్రయాగలో వేణీమాధవుడు, కాశీలో బిందు మాధవుడు. ప్రయాగలో వేణీమాధవుడు ప్రకాశిస్తున్నాడు. చాలా విశేషం స్వామివారిని సేవించటం.
మొన్న మధ్య మహాకుంభమేళా జరిగింది, అందరికీ తెలిసినటువంటి విషయమే. అటువంటి పవిత్ర జలాన్ని పొందడం అంటే ఎంత విశేషం. మహాకుంభమేళా జరిగిన పవిత్ర స్థలం. 65 కోట్ల మంది భక్తులు మహాకుంభమేళాలో ఆ గంగా యమున సరస్వతి నదులలో స్నానం ఆచరించారు. ఆ జలం ఇంక అసలు మామూలుగానే పవిత్రమైంది. ఇక అంతమంది భక్తులు స్నానం చేయటం వల్ల అది ద్విగుణీకృతమైనటువంటి పవిత్రతను, శక్తిని పొందిందనమాట. అందులో పుష్కరుడు ప్రవేశించబోతున్నాడు. ఇప్పుడు సరస్వతీ నది పుష్కరాలు రాబోతున్నాయి కాబట్టి ఆ నదిలో ప్రవేశిస్తాడు పుష్కరుడు. అంటే గంగా యమునా సరస్వతి మూడు నదులలో కూడా ఇంకా పుష్కరుడు ఉన్నట్లే. పుష్కరుడే కాదు, మొత్తం 33 కోట్ల మంది దేవతలు కూడా ఈ 12 రోజులు దాంట్లోనే ఉంటారు, ఆ పుష్కరంలోనే, సరస్వతి నదిలోనే. ఇక ఎంతో మంది అఘోరాలు, నాగాబాబాలు, అకాడా బాబాలు, ఇలా వీళ్ళు సామాన్యమైనటువంటి శక్తి ఉన్నవాళ్ళు కాదు. వీళ్ళు నిత్యం 24 గంటల సమయం కూడా సాధన చేస్తూనే ఉంటారు. అటువంటి గొప్ప మహానుభావులు స్నానం ఆచరించినటువంటి పవిత్ర స్థలంలో ప్రయాగలో స్నానం ఆచరించి సరస్వతీ నది పుష్కర జలాన్ని తీసుకొచ్చి మీకు పంపించబోతున్నాను. ఆ జలాన్ని మీరు తల మీద చల్లుకొని ధన్యతను పొందబోతున్నారు. ఇక వాసాలున్నాయి. గర్భవాసం, హరివాసం, ఇలా అనేక వాసాలుంటాయి. మనిషి జన్మను ధన్యం చేసుకోవాలి ఇటువంటి వాసాలు చేసి. కాశీలో ఉండేటటువంటి వాసం గర్భవాసం, ఇక శ్రీరంగంలో ఉండేటటువంటి వాసం హరివాసం, ప్రయాగలో నెల రోజులు ఉండేటటువంటి వాసం కల్పవాసం. ప్రతి సంవత్సరం కూడా నెల రోజులు చేస్తారు. పుష్య పౌర్ణమి నుంచి మాఘ పౌర్ణమి వరకు ప్రయాగలో కల్పవాసం చేస్తారు అందరూ కూడా. గర్భవాసం 9 నెలలు కాశీలో ఉండి విశ్వనాథుణ్ణి గంగమ్మ తల్లిని సేవించి 9 నెలల 9 రోజులు పూర్తయిన తరువాత కల్పవాసం చేయాలి ప్రయాగలో. ఒక్క నెల రోజులు ఉంటే చాలు కల్పవాసం. ఆ త్రివేణి సంగమ తీరంలో బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. మన 100 సంవత్సరాల ఆయుర్దాయంలో ఒక్క నెల రోజులు మనం కేటాయించకపోతే ఎట్లా ఈ కల్పవాసానికి? గర్భవాసానికి కూడా కేటాయించాలి. ఏది? కాశీలో సంవత్సర కాలం ఉండేటటువంటిది. ఇవి అద్భుత ఫలితాలను అనుగ్రహిస్తుంది. మనకు అనేక జన్మలు ఎత్తుతే కానీ రానటువంటి పుణ్య ఫలితం కేవలం ఒక నెల రోజులు కల్పవాసం చేస్తే వస్తుంది ప్రయాగలో. 9 నెలలు గర్భవాసం చేస్తే వస్తుంది కాశీలో. 9 నెలల 9 రోజులు ఉండడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. కాబట్టి ప్రయాగలో కల్పవాసం అనేటటువంటి అద్భుతమైనటువంటి దీక్ష జరుగుతుంది. ఆ చలిలో ఆ త్రివేణి సంగమంలో స్నానం చేసి జపతపాదులు చేసుకుంటారు అనేక మంది. అది గొప్ప వాసం. అలాంటి వాసం జరిగేటటువంటి పవిత్ర స్థలం ప్రయాగ. ఇక అన్ని నదులకు తీర్థాలకు రారాజు ప్రయాగ.
ప్రయాగ సామాన్యమైనటువంటి క్షేత్రం కాదు. ఇక ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, ప్రయాగలో మాత్రమే వేణి దానం అనేటటువంటిది ఉంటుంది. ప్రయాగే ముండం, గయా పిండం, కాశీ గుండం. ఇది విశేషం. ప్రయాగలో గుండు చేయించుకోవాలి అందరూ, మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా. ఆడవాళ్ళు కేవలం ప్రయాగలో మాత్రమే గుండు చేయించుకోవాలి, ముండనం చేయించుకోవాలి అని చెప్తారు పెద్దలు. తిరుపతిలో కూడా ముండనం చేయించుకోకూడదు ఆడవాళ్ళు అని అంటారు పెద్దలు. ప్రయాగ విశేషం ఏమిటంటే అది కూడా ఒక్కసారి మాత్రమే. ఆడవాళ్ళు వెళ్ళినప్పుడల్లా, ప్రయాగకు వెళ్ళినప్పుడల్లా ఆడవాళ్ళు ముండనం చేయించుకోవాలని కాదు. వివాహం అయిన తరువాత, కాస్త పెద్ద వయసు వచ్చిన తర్వాత అని చెప్పొచ్చు. పెద్ద వయసు వచ్చిన తర్వాత ప్రయాగలో ఒక రకంగా మళ్ళీ వివాహమే, వివాహం జరుగు తంతు మొత్తం ఉంటుంది దాంట్లో. భర్త యొక్క కుడి తొడ మీద కూర్చొని భార్య కూర్చోవాలన్నమాట. కూర్చున్న తర్వాత ఆ యొక్క వెంట్రుకలు ఏవైతే ఉంటాయో ఆ వెంట్రుకలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క బంగారు నాణెం కట్టేవాళ్ళట పూర్వం. కట్టి, ఇప్పుడు సరే కట్టలేం కదా, ఒక్కొక్క వెంట్రుకకు ఒక్కొక్క బంగారు నాణెం అంటే సుమారు 10 తులాలో 20 తులాలో అవుతుంది. కాబట్టి అంత సాహసం చేయలేరు. కాబట్టి ఏదో ఒక నాణెం అన్న కట్టి దాన్ని ఆడవాళ్లు కుడి చేతిలో పట్టుకొని దాని పూజ తంతు అంతా కూడా కార్యక్రమం ఉంటుంది. మేము చేశాం. ఆ యొక్క వేణిని అంటే వెంట్రుకల్ని, ఆడవాళ్ల వెంట్రుకల్ని తీసుకొని దాన్ని ఎవరు దానం ప్రతిగ్రహణ తీసుకోరు. బ్రాహ్మలు ఎవరు కూడా, మేమెవరం కూడా ప్రతిగ్రహణ చేయమన్నమాట, అంటే తీసుకోము. తర్వాత కొన్ని ఉన్నాయి దానం తీసుకోకూడదు. కొన్ని సువర్ణ దానం కూడా తీసుకోకూడదంటే బ్రాహ్మడు తీసుకోక తప్పదు, బ్రాహ్మడే తీసుకోవాలి. కానీ దానికి చాలా జపం చేసుకోవాలి ఆ దోషం తొలగిపోవటం కోసం. కాబట్టి అంత జప సంఖ్య చేయటం అనేది ప్రస్తుత కాలమాన పరిస్థితుల రీత్యా కష్టం కదా. అందుకు కొన్ని దానాలు స్వీకరించమన్నమాట. సువర్ణ దానం అందులో ఒకటి, ఈ యొక్క వేణి దానం తీసుకోమన్నమాట. అందుకు గంగమ్మ తల్లి తీసుకుంటుంది ఆ వేణి దానం. ఎక్కడ కూడా వెంట్రుకలు నదిలో కలిపితే అవి తేల్తాయి, వెంట్రుకలు మునగవు. కానీ ఇక్కడ ప్రయాగలో తీసుకొని వెళ్ళి అమ్మా స్వీకరించు తల్లి అని చెప్పి గంగమ్మ తల్లికి సమర్పించడం చేత ఆ గంగమ్మ తల్లి స్వీకరిస్తుంది ఆ వేణి దానాన్ని. పూర్వం ఇట్లా నదిలో పైకి చేతులొచ్చి స్వీకరించేదిట గంగమ్మ తల్లి. ఇప్పుడు నదిలో సమర్పించడం చేత అవి మునిగిపోతాయి, అంటే గంగమ్మ తల్లి స్వీకరిస్తుందన్నమాట. ఆ విధంగా ప్రయాగలో మాత్రమే వేణిదానం చెయ్యాలి. ఇక వేణిదానం చేస్తాను అని చెప్పి ఇల్లాలు కోరితే భర్త కాదనకూడదు.
ఎంత ఖర్చైనా సరే తీసుకొని వెళ్ళి చక్కగా వేణిదానం చేయించాలి భార్యతో. మొత్తం సమస్త దోషాల్ని కూడా తొలగిస్తుంది. మొత్తం పాపాలన్నీ కూడా వెంట్రుకలను ఆశ్రయించి ఉంటాయి. అందుకు స్త్రీలు ఒకే జీవితంలో ఒకే ఒకసారి చేయాలి. కాస్త పెద్ద వయసు వచ్చాక చేయటం మంచిది. ఎందుకంటే గుండు చేయించుకున్న తర్వాత కొంచెం ఆ పెరిగే వరకు ఇబ్బంది కదా, ఆ వెంట్రుకలు మళ్ళీ కాస్త వృద్ధిలోకి వచ్చే వరకు ఆ ఇబ్బంది ఏం లేదండి. చక్కగా ఆ ప్రయాగలో ఆ వేణిదానం చేయటానికి మించిందేముంది, గంగమ్మ తల్లికి ఆ వేణిదానం చేసుకోవడానికి మించిందేముంది అన్న భావన ఉన్నవాళ్ళు వివాహం అయిన తరువాత జరిపించుకోవచ్చు. ఇక ప్రయాగే ముండం. ప్రయాగలో మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా ముండనం చేయించుకోవాలి. గయా పిండం, గయకు వెళ్లి పిండ ప్రదానం చేయాలి తప్పకుండా. పితృదేవతల రుణం తీరదు, యథాశక్తిగా వాళ్ళని సేవించటమే గయకు వెళ్లి పిండ ప్రదానం చేయటం. ఇక కాశీ గుండం, కాశీలో అనేక తీర్థాలున్నాయి, గుండాలున్నాయి, బావులున్నాయి. వాటిలో స్నానం చేస్తూ ఉండాలి. ఒక్కొక్క బావికి ఒక్కొక్క తీర్థానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. పంచగంగా నదిలో స్నానం చేస్తే ఒక ఫలితం, మణికర్ణికా ఘాట్లో స్నానం చేస్తే ఒక ఫలితం, కేదార్ ఘాట్లో స్నానం చేస్తే ఒక ఫలితం, దశాశ్వమేధ ఘాట్ 10 అశ్వమేధ యాగాలు చేశాడు బ్రహ్మదేవుడు, అక్కడ దశాశ్వమేధ ఘాట్లో స్నానం చేస్తే ఒక ఫలితం. ఈ విధంగా అనేక అద్భుత ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ప్రయాగ వేణి దానం చేసుకునేటటువంటి పవిత్ర స్థలం ప్రయాగ. ఈ విధంగా ఇంకా అనేక అద్భుతమైన విషయాలు ఉన్నాయి ప్రయాగ గురించి చెప్తూ వెళ్ళాలంటే ఎన్ని గంటలైనా చెప్పవచ్చు అనమాట. అంతటి అద్భుతమైనటువంటి పవిత్ర స్థలంలో ప్రయాగలో మీ గోత్రనామాలు 15వ తేదీ చదివి గంగా యమునా సరస్వతి నదీమతలులకు పూజించి ఆ పవిత్రమైన గంగా యమునా సరస్వతి నదీ జలం తీసుకొని అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి మాధవేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మాధవేశ్వరి అమ్మవారికి మీ గోత్రనామాలతో కుంకుమార్చన పూజలు చేసి వేణి మాధవుడికి పూజలు చేసి ఆ వీడియోలన్నీ కూడా మీకు పంపిస్తాను, చక్కగా వీడియోలు తీసి పంపిస్తాను. అవన్నీ కూడా మీరు చూడండి, చూస్తూ మీ మనస్సుని లగ్నం చేసి ఉంచండి. మీరు కూడా ప్రయాగకు వచ్చి ఈ యొక్క వేణి మాధవుణ్ణి, ప్రయాగ మాధవేశ్వరి అమ్మవారిని, గంగా యమున సరస్వతి నదీమ తల్లుల్ని పూజించినటువంటి అద్భుత ఫలితాల్ని పొందండి. ఇక సరస్వతి నది పుష్కర జలాన్ని పొందండి, నేను పంపిస్తాను మీకు. ఈ 12 రోజుల్లోపే సరస్వతి నది పుష్కర జలం పంపించాలి, మీకు అందాలి అనేటటువంటి భావనతో ప్రయత్నం చేస్తున్నాను. పుష్కరాలు అయిపోయిన తర్వాత అందినా కూడా విశేషమే, అందుకున్నా మీరు గంగా యమున సరస్వతి నదీ జలము పుష్కరాల తర్వాత అందుకున్నా కూడా విశేషమే. ప్రతి ఇంట్లో తప్పకుండా ఉండాలి. ఒక లీటర్ గంగాజలాన్ని మీరు తీసుకునేటందుకు ప్రయత్నించండి, పంపిస్తాను. దాన్ని చక్కగా కట్ చేసుకొని ఒక స్టీల్ వాటర్ బాటిల్లో పోసి పెట్టుకోండి. ఎన్ని రోజులైనా పాడవదు, అంత గొప్ప జలం గంగాజలం. దాని గురించి రేపు నేను మీకు వీడియోలో వివరిస్తాను అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఇవి ప్రయాగ విశేషాలు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.